హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే దూది లాంటి మజ్జిగట్లని ఏ విధంగా చేయాలో చూద్దాం. దానికోసం ఒక గిన్నె తీసుకుని అందులోకి 3 కప్పుల వరకు బియ్యం వేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుని బియ్యాన్ని 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు పెరుగు, 1 కప్పు వరకు వాటర్ వేసుకుని 5-6 గంటల పాటు బియ్యాన్ని బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకుని ఇందులోకి బియ్యాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇంకొక కప్పు వరకు పెరుగు వేసుకుని బాగా మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఒక పూటంతా పిండిని పులియబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ జార్లోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లం ముక్కలు వేసుకుని కోసుగా గ్రైండ్ చేసుకుని దీనిని పిండిలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఆ తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసుకుని పిండిని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మంటను లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని దీని మీద పిండి వేసుకుని లైట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని రెండు సైడ్లు మంచిగా కాల్చుకుని తీసుకుంటే మజ్జిగట్లు చాలా టేస్టీగా వస్తాయి.